గోదావరి బాలోత్సవం మనం ఆర్ట్స్ అకాడమీ సంయుక్తంగా దామెర్ల రామారావు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం పురస్కరించి చిత్రలేఖనము పోటీలు దానవాయిపేట మున్సిపల్ హై స్కూల్లో మార్చి తొమ్మిదిన నిర్వహిస్తున్నారు. ఇదంతా కూడా వచ్చిన వారు.
సార్ చివరి క్లాస్ రూమ్ ఖాళీ ఉంది, అక్కడికి పంపించేసేయండి సార్. నాన్న చివరి క్లాస్ రూమ్కి వెళ్ళండి. రూమ్ నెంబర్ వన్ కూడా ఖాళీగానే ఉంది. రూమ్ నెంబర్ వన్ కూడా ఖాళీగా ఉంది. ఈ వెనక రూమ్ కూడా ఖాళీగా ఉంది. ఫిఫ్త్ క్లాస్ ఇక్కడ, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ క్లాస్ వాళ్ళు ఇక్కడ. నాన్న ఎండ లేకుండా చూసుకొని కూర్చోండి అమ్మా, చూసుకొని కూర్చోండి. నాన్న పేరు, ఫాదర్ పేరు కానీ మదర్ పేరు కానీ, అట్లాగే మీ సెల్ నెంబరు. ఒక్కసారి మేడం, నేను ఇక్కడ ఎగ్జామ్లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను. మా second second class third class వాళ్ళు చెయ్యొద్దండి, మిగిలిన వాళ్ళంతా కూర్చోండి. వాళ్ళకి ఎలా వస్తే వాళ్ళు రాస్తారు. రేపు పొద్దున్న ఎగ్జామ్ హాల్ కూడా దయచేసి వేరే ఎవరు ఉండద్దు. పార్టిసిపేట్ చేసే పార్టిసిపెంట్స్ మాత్రమే ఉండండి. సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ వాళ్ళు చెయ్యొద్దండి. మేడం సార్ మీరు బయటకు వచ్చి మీ పేరెంట్సా? మీరు ఆర్గనైజ్ చేస్తారా? పేరెంట్స్ బయటకు వచ్చేయండి దయచేసి. మా సెకండ్ థర్డ్ క్లాస్ వాళ్ళు మాత్రమే చేయొద్దండి, వాళ్ళకి షీట్ ఇస్తున్నాము. చెప్పండి, సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళని ఇక్కడికి పంపించేయండి.
టైం వన్ అవరే.
ఆ, ఇక్కడే కూర్చోబెట్టు, నీడలో చూసి కూర్చోబెట్టండి. నీడలో చూసి.
మనకి ఇగో ఈ అక్నాలజ్మెంట్ ఇవ్వండి నింపడానికి. నవీన, అక్నాలజ్మెంట్ కొత్తగా వచ్చిన వాళ్ళకి అక్నాలజ్మెంట్. అమ్మ, సెకండ్ థర్డ్ క్లాస్ వాళ్ళు మాత్రమే తీసుకోండి ఇది. ఓకేనా? ఫోర్త్ ఫిఫ్త్ కి మనకి వేరే ఉంది. సెకండ్ థర్డ్ వాళ్ళు మాత్రమే తీసుకోండి ఆ షీట్ ని. కంప్లీట్ అయిపోయిందా సెకండ్ థర్డ్? అట్లాగే ఇక్కడ ఫస్ట్ ఎన్ఏఎంఈ నేమ్ అని ఉంది కదా, మీ పేరు రాయండి. మీ పేరు ఏ పేరు? త్వరగా వచ్చింది. అమ్మా, కొంతమంది మేము సెకండ్ సెకండ్ క్లాస్ నుంచి అని మాత్రమే చెప్పాము. కొంతమంది ఫస్ట్ క్లాస్ వాళ్ళు కూడా వచ్చారు. ఆ ఫస్ట్ క్లాస్ వాళ్ళకు కూడా ఇప్పుడు సెకండ్ థర్డ్కి ఏదైతే ఇచ్చామో ఆ షీటే ఇస్తున్నాం. ఎవరైనా ఫస్ట్ క్లాస్ ఉంటే వాళ్ళు కూడా తీసుకోండి. లక్ష్మి గారు, ఒకసారి ఎవరైనా ఫస్ట్ క్లాస్ ఉంటే చూసి ఇచ్చేయండి. ఫస్ట్ సెకండ్ థర్డ్ చేయొద్దండి ఒకసారి. ఫస్ట్ సెకండ్ థర్డ్ మీకు డ్రాయింగ్ షీట్ వచ్చిందా నాన్న అందరికి? ఫస్ట్ క్లాస్ వాళ్ళకు కూడా? ఓకే, వెరీ గుడ్. తీసేయండి. ఫోర్త్కి ఫిఫ్త్కి ఇస్తాను. ఇదిగోండి. పేరెంట్స్ దయచేసి.